YNC NEWS కి స్వాగతం. పిఠాపురంలో ప్రారంభమైన అన్నా క్యాంటీన్ ప్రారంభించారు janasena ఎమ్మెల్సీ హరిప్రసాద్, టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ వర్మ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరెడ్డి శ్రీనివాస్, బీజేపీ నాయకులు. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను కుట్రపూరితంగా మూసివేసిన జగన్ రెడ్డి అన్నా క్యాంటీన్లో తెరుచుకోవడంతో అల్పాహారాన్ని తీసుకుని ఆనందం వ్యక్తం చేశారు పేద ప్రజలు. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అన్నా క్యాంటీన్ ప్రారంభించింది కూటమి ప్రభుత్వం. దీని ద్వారా 5 రూపాయలకే అన్నం, అల్పాహారంతో ఎంతో మంది ఆకలి తీరుస్తున్న అన్నా క్యాంటీన్లో.
రద్దు చేశాక చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అన్నా క్యాంటీన్లు నడిపారు సోదరులు. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో వర్మాస్ కావ్య ఫౌండేషన్ ద్వారా 4 సంవత్సరాలు ఉచిత భోజన కార్యక్రమం మేము పూర్తి చేశాం. మొన్నటి వరకు పెట్టి మొన్నే ముగింపు భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవుతుందని చెప్పి మేము మానివేయడం జరిగింది. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవ్వడం చాలా అదృష్టం రాష్ట్ర ప్రజలకి, ప్రతి పేదవాడికి కూడా కడుపు నిండేది ఎంతో సంతోషం, కళ్ళల్లో ఆనందం ఉంది.
భావించాలి. ఆగస్టు 17వ తారీఖు నాడు అన్నా క్యాంటీన్ని పునర్ప్రారంభించడం అనేది చిన్న విషయం కాదు. దీనివల్ల ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది, ముఖ్యంగా పేదలకి. అయితే ఇది ఆలస్యమైన లోపు మన ఎక్స్ఎమ్మెల్యే వర్మ గారి ద్వారా మనం చాలామంది పేదలకి ఎక్కడ భోజనాలు పెట్టడం కూడా ఆ రకంగా ఆయన అభినందించాలి. సో మరి ఈ కార్యక్రమం ఈరోజు జరగడం ఏంటంటే మొత్తం పిఠాపురం అసెంబ్లీ మొత్తానికి కూడా ప్రజలకి, పేదలందరికీ కూడా భోజనం అందడం అనేది చిన్న విషయం కాదు. కానీ మాకు చిన్న లోపం ఏంటి అంటే ఇంత మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి యొక్క పాత్ర ఉంది, అలాగే pawankalyan గారి పాత్ర ఉంది, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది. దీన్ని ఎంతో గట్టిగా వర్మ గారు దగ్గరుండి అన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మా చిన్న విన్నపం ఏంటంటే వర్మ గారికి, అలాగే మిగతా ఎన్డీఏ కూటమి సభ్యులకి, pawankalyan గారి ఫోటో ఎలా అయితే పెట్టారో, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎలా అయితే పెట్టారో, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా పెడితే బాగుంటుందని మేము ఒక అభ్యర్థన తెలియజేస్తున్నాం. కారణం ఏంటి అంటే మిడ్ డే మీల్ ఏదైతే జరుగుతుందో స్కూల్స్ అన్నింటిలోని కూడా దానికి ప్రధానమంత్రి గారు స్వతహాగా ఆయన నిధుల్ని పంపించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మన పెన్షన్స్ ఏదైతే ఇచ్చారో దానికి కూడా ప్రధానమంత్రి గారు నిధుల్ని కేటాయించడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని కూటమిలో అందరినీ కూడా, అంటే అటు ఇప్పుడున్న స్థానిక నాయకులను, అటు టీడీపీ కావచ్చు, janasena కావచ్చు, అలాగే బీజేపీ కావచ్చు, అందరినీ కూడా కలుపుకొని సమన్వయంగా తీసుకుని ముందుకు తీసుకువెళ్తే మంచిగా బాగుంటుంది. ఆ రకంగా ఈ ఫోటోల్లో కూడా ప్రధానమంత్రి గారికి ఆ స్థాయి ఉన్నది కాబట్టి ఆయనకు ఆ స్థానం కనుక కల్పిస్తే కూటమిలో ఉన్న కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ప్రజలకి.
వస్తున్నాయి వస్తున్నాయి.
ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టడం మన స్వాతంత్ర
దాంట్లో ఒక భాగం. ముఖ్యంగా పేదవారి కడుపు నింపడం ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం యొక్క ముఖ్య విధి. అటువంటి విధిని ఈ ఎన్డీఏ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి సంకల్పించి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ప్రాంతంలోనూ ప్రారంభించారు. ఈరోజు ఇక్కడ గౌరవనీయులు వర్మ గారితో కలిసి ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. పిఠాపురం పట్టణానికి వివిధ పనుల మీద అనేక మంది వస్తుంటారు. వేళకి వారికి అల్పాహారం కానీ భోజనం కానీ అందడం చాలా కష్టంగా ఉంటుంది. హోటల్లోకి వెళ్తే చాలా ధరలు ఉంటాయి. అటువంటి వారికి 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం గొప్ప కార్యక్రమం. pawankalyan గారు కూడా పేరుతో వాడవాడలా ఈ ఆహార శిబిరాలు పెట్టాలని ఒక గొప్ప సంకల్పాన్ని ప్రముఖించారు. ఈ తర్వాత ఆవిడ ఆ మహాతల్లి పేరును పాఠశాలలో జరిగే మధ్యాహ్నం ఆహార పథకానికి ఆ పేరు పెట్టడం వల్ల పేరు మీద ఇవి కొనసాగించడానికి pawankalyan గారు కూడా అంగీకారం తెలిపారు. అందులో భాగంగానే ఇక్కడ క్యాంటీన్ ప్రారంభిస్తున్నామని చెప్పంగానే వేరే కారణాల వల్ల వెళ్ళి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని చెప్పడం వల్ల ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చి ఈ రోజున ఈ క్యాంటీన్ ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఇప్పుడున్న అవుట్లెట్తో పాటు వీలైతే ఈ నియోజకవర్గంలో ఇంకొక 3-4 అవుట్లెట్లు కూడా pawankalyan గారు ఆలోచన చేస్తున్నారు. అవి కూడా త్వరలోనే కార్యరూపం దాల్చుతాయి. Thank you.
ఒక నిమిషం మాట్లాడకండి.